తెలంగాణ రాష్ట్ర పెన్షన్ అభ్యర్థులందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక శుభవార్తను అనేది తెలియపేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఏదైతే తన మేనిఫెస్టో చెప్పినట్టుగా వికలాంగులకు 6000, వృద్ధులకు మనకైతే 6000 4000 రూపాయలు, బీడీ కార్మికులకు సంబంధించిన 4000 రూపాయలు, మరి అయితే కొత్తగా దరఖాస్తు చేసుకోవాలని మనకైతే హామీ ఇచ్చిన మహిళలకు 2500 రూపాయలతో మనకైతే కొత్త పెన్షన్లతో కొత్త నెలలో మనకైతే ఏ తేదీ నుంచి ఇస్తామన్న దానిపై కీలక అప్డేట్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో రేపు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి మనకైతే కొత్త నెలలో సెప్టెంబర్లో నెల అయిపోతున్నప్పటికీ ఈ సెప్టెంబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లు ఖచ్చితంగా ఇవ్వాలని అయితే మా పట్టుబట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర మంత్రి మనకైతే మంత్రి ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, సో అలాగే మనకైతే మంత్రి సీతక్క ఎటువంటి పెన్షన్ల పైన ప్రతిపక్ష నేతల ముందు మాట రాకుండా ఉండాలని సో ఈ పెన్షన్ల పైన అనేది కీలక అప్డేట్స్ అనేది మనకైతే మాటలు అనేది మాట్లాడడం అయితే జరిగింది దీనిపైన. సో ఈ పెన్షన్ల పైన అయితే కీలక అప్డేట్స్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే పాత పెన్షన్లు ఈ నెల వరకు ముగించుకొని సో మనకైతే ఈ కొత్త నెలలో ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లు ఇస్తారన్న దానిపై మనకైతే చిన్న అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో అలాగే కరెక్ట్ ఈ డేట్ అని చెప్పాను. సో ఈ 4-5 డేట్లలో నేనైతే చెప్తానని అయితే వాళ్ళైతే అది చెప్పడం అయితే జరిగింది. సో ఆ 4-5 డేట్లు ఏ డేట్లు మరియు ఈ నెలలో జమ చేస్తారా లేదా మళ్ళీ ఈ నెల కూడా ఆపుతారా ఈ కొత్త పెన్షన్లు అనేది మనకైతే దానిపైననైతే వీడియోనైతే చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీకు అర్థం కావాలని ఎప్పటి నుంచి ఇస్తారన్న దానిపై చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో కొత్త పెన్షన్ల పైన ఎప్పటి నుంచి ఇస్తున్నారు అన్న దానిపై చిన్న న్యూస్ వచ్చింది కాబట్టి ఆ న్యూస్ ఏంటో మీకైతే ఈ వీడియోని అయితే తీసుకురావడం అయితే జరిగింది. సో ఆ న్యూస్ చూడకముందు మనకైతే దాని గురించి తెలుసుకోకముందు సో మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూసిన వారు ఉంటే ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. సో అలాగే వీడియో నచ్చినట్టయితే ఒకసారి చిన్న లైక్ వేసుకోండి. అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ల కోసం ప్రతి అప్డేట్ మాకు కావాలని అనుకుంటారో సో అటువంటి వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లతో కలిపి మనకైతే కొత్త పథకాలతో కలిపి ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి హామీలు ఇచ్చిండో హామీలలో ఒక హామీ ఈ కొత్త పెన్షన్లు మరియు కొత్త పెన్షన్లతో పాటు కొత్త వారికి కూడా పెన్షన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూస్తున్నట్టయితే ఏదైతే కొత్త పెన్షన్లు మరియు కొత్త వారికి పెన్షన్లు ఇస్తామన్న దానిపై ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉండాలి కదా. సో ఆ డబ్బుల్ని ఈక్వాలిటీగా అంటే మనకైతే డబ్బుల్ని అక్కడక్కడగా కావాలి కాబట్టి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేనందువలన మనకైతే ఎవరైతే నకిలీ పింఛన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారి పెన్షన్లు అనేది రద్దు చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఏమాత్రం అయితే ఫాల్స్ న్యూస్ కాదు, అంటే ఫేక్ న్యూస్ కాదు. ఏదైతే మీరైతే అనుకుంటున్నారో దానికి సంబంధించిన ఖచ్చితంగానైతే ఈ పెన్షన్ అనేది రద్దు చేస్తాం. డూప్లికేట్ పెన్షన్స్ అనేది ఎవరైతే తీసుకుంటున్నారో సో అటువంటి వారి పెన్షన్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి సర్వే తీసుకొని ఖచ్చితంగా పెన్షన్లు అనేది కట్ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో గత చేసిన సర్వేలో మనకైతే 5,000 మంది అనేది మన రాష్ట్ర వ్యాప్తంగా లెంకినప్పటికీ 5,000 మంది అనేది ప్రభుత్వంకి చేరడం అయితే జరిగిందట. సో 5,000 మందిలో మనకైతే ఇంకా 2,000 మంది ఈ పెన్షన్లు అనేది రెండు రెండు పెన్షన్లు లేదా ఫేక్ సర్టిఫికేట్లు చూపించుకొని ఈ పెన్షన్లు అనేది తీసుకుంటున్నట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పిలుపునైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇటువంటి వారి పెన్షన్లు అనేది రద్దు చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మంత్రి సీతక్క కీలక స్ట్రిక్ట్ ఏదైతే ఇనెలిజిబుల్కి కిందికి రావడంతో అర్హులు కాకుండా ఉండడంతో మనకైతే స్ట్రిక్ట్ రూల్స్ అనేది తీసుకురావడంతో పాటు మనకైతే పెన్షన్ అనేది రద్దు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఈ రోజు వరకు పెన్షన్ అనేది పాత పెన్షన్ అనేది జమ చేయడం అయితే జరిగింది. సో ఈ రోజు వరకు ఎవరికైనా పెన్షన్ అనేది జమ చేయకపోతే సో మనకు ఇంకా ఎంత డేస్ టైం ఉందంటే సో మనకు రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి మనకి సెప్టెంబర్ 4వ తారీఖు వరకు ఈ పాత పెన్షన్లు అనేది ఇంకా 3 రోజులు అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పటి వరకు పెన్షన్ డబ్బులు అందని వారు ఏమాత్రం దిగులు పడకుండా ఉండాలని అయితే పెన్షన్ డబ్బులు అనేది అందరికీ ఈ నెలలో జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ నెలలో ఎటువంటి పెన్షన్లు అనేది రద్దు చేయడం కానీ కట్ చేయడం కానీ ఉండదని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఎందుకంటే డైరెక్ట్గా ఎప్పుడైతే కొత్త పెన్షన్లు ఇస్తారో డైరెక్ట్గా అప్పుడే కొత్త పెన్షన్లు ఇచ్చినప్పుడే మనకైతే పాత వారిని అందరినీ అర్హులు కాని వారిని అందరినీ కొత్త పెన్షన్లు ఇచ్చినప్పుడే అర్హులు కాని పెన్షన్ లబ్ధిదారులందరినీ కట్ చేసే విధానంలో విధానంలో ప్రభుత్వం అయితే చూస్తుందంట. సో ఈ నెల మాత్రం ఎటువంటి పెన్షన్ అనేది కట్ చేయమని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ ఈరోజు మీకు పెన్షన్ సంబంధించిన మీ బ్యాంకుకు మెసేజ్ రాకపోతే సో ఖచ్చితంగా మనకైతే 4-3 రోజులలోనైతే మీ బ్యాంకుకు మెసేజ్ వస్తుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఒకవేళ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ డబ్బులు పడ్డాయని లేదా పడలేదని మీకు మెసేజ్ రాకపోతే మీ దగ్గరున్న మండల కార్యంలోకి లేదా ఎంపీడీఓ కార్యంలోకి వెళ్ళి లేదా మీ బ్యాంకులోకి వెళ్ళి అనేది మీ బ్యాంక్ ఖాతాను అనేది చూపించాల్సిందిగా అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే పెన్షన్ డబ్బులను అనేది అక్కడ పడ్డాయో లేదో వాళ్ళైతే మీ బ్యాంక్ అకౌంట్ని చెక్ చేసి మీ ఖాతాను చెక్ చేసి అని అయితే చెప్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఒకవేళ ఈరోజు పెన్షన్ డబ్బులు పడకపోతే మీరైతే భయపడొద్దని, ఇంకా 3 రోజుల సమయం ఉంది కాబట్టి రానున్న 3 రోజులలో కూడా ఈ పెన్షన్ అనేది జమ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. సో అలాగే ఎవరైతే ఇంకా పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, సో ఏదైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో సో వారికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే టీవీ కబుర్తో పాటు మనకైతే ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా పెన్షన్లు అనేది ఇవ్వడానికైతే ఛాన్స్ ఉందని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఏదైతే ఇంతకుముందు అయిన సమావేశంలో మనకైతే ఏదైతే దగ్గర అయినా మనకైతే పెన్షన్ కొత్త పెన్షన్లకు సంబంధించిన కొంతమంది మనకు అక్కడ అడిగితే వారిపైన మనకైతే చెప్తూ సో ఏదైతే ఈ కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా మనకైతే 10 కోట్ల రూపాయలు అనేది బడ్జెట్లోకి తెచ్చుకొని, ఆ 5 కోట్ల నుంచి 10 కోట్ల రూపాయలు అనేది బడ్జెట్లోకి తెచ్చుకొని ప్రతి ఒక్కరికి న్యాయం చేకూర్చేలాగా పెన్షన్ అర్హులై ఉన్న అందరికీ 2500 నుంచి మొదలుకొని 6000 రూపాయల వరకు ఎవరికైతే పెన్షన్లు డబ్బు జమ చేయాల్సిందిగా హామీ ఇచ్చారో, సో అటువంటి వారందరికీ మనకైతే ఎటువంటి వారికి అన్యాయం జరగకుండా ప్రతి వారికి అర్హులై ఉన్న వారికి న్యాయం జరిగేలాగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ అర్హులకు అందరికీ కలుపుకొని సెప్టెంబర్ 22వ తారీఖు లేదా సెప్టెంబర్ మనకైతే 26వ తారీఖు నుంచి, సెప్టెంబర్ 26వ తారీఖు నుంచి ఈ పెన్షన్ డబ్బులను అనేది రాష్ట్ర వ్యాప్తంగా జమ చేస్తామని అయితే మనకైతే గుర్తించడం అయితే జరిగింది. సమావేశంలోనైతే మనకైతే మంత్రి సీతక్క మరియు ఇతర మంత్రులు అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే పెన్షన్ డబ్బులు, కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయని అడుగుతున్న వాళ్ళందరికీ నేను చెప్పే సమాధానం, మనకైతే లేటెస్ట్గా న్యూస్లో వచ్చిన ప్రకారం, మనకైతే మంత్రులు చెప్పిన ప్రకారం ఏదైతే న్యూస్లో వచ్చిందో ఇంతకుముందు, సో దాన్ని తీసుకొని అయితే చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో 26 లేదా 25వ తారీఖు నుంచి పాత పెన్షన్లను రద్దు చేస్తూ పాటు అర్హులు కాని వారందరినీ తీసివేస్తూ వారి అకౌంట్లు అనేది కొట్టివేస్తూ పాటు ఎవరైతే కొత్త దరఖాస్తు చేసుకున్నారో పాటు వారి అందరినీ కలుపుకొని కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిని మరియు కొత్త పెన్షన్లు ఇస్తూ మనకైతే కొత్త సెప్టెంబర్లో మనకైతే కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కానీ ఇది సెప్టెంబర్ చివరి వారంలోకి వచ్చే వరకు ఏమాత్రం నిజమా, మనకైతే ఏదైతే ఇవి ఇస్తారా లేదా అనే దానిపై మనకైతే అఫీషియల్ న్యూస్ అనేది రానుంది. సో ఖచ్చితంగా దీనిపైన కూడా మనకి సెప్టెంబర్ మొదటి వారం లేదా ఆ రెండో వారంలో దీనిపైన కూడా పూర్తి సుష్టత అఫీషియల్ న్యూస్ అనేది రానుంది. సో అప్పటి వరకు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వచ్చిన న్యూస్ ప్రకారం అయితే సెప్టెంబర్ చివరి వారంలో నుంచి కొత్త పెన్షన్లు అనేది వికలాంగులకు 6000, వృద్ధులకు 4000, మహిళలకు 2500 రూపాయలతో ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇంకా వివిధ విధానాలు మనకైతే పెన్షన్లకు సంబంధించిన కూడా వారికి కూడా సెప్టెంబర్ చివరి వారం నుంచి అయితే ఇస్తామని అయితే జరిగింది. సో అలాగే దీనికి సంబంధించిన ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. ఇటువంటి అప్డేట్స్ కోసం వెంట వెంటనే పొందాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. Thank you guys.